भारत माता के, भारत माता के जय श्री राम, जय श्री राम, जय।
తిరగబడింది. జై శ్రీరామ్. డోన్ అసెంబ్లీ పరిధిలోని వి- నియోజకవర్గ స్థాయి విస్తృత స్థాయి సమావేశానికి ఈరోజు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా డోన్ అసెంబ్లీ పరిధిలోని బేతంచెర్ల నాయకుల ఆహ్వానం మేరకు ఇక్కడ కార్యాలయానికి రావడం చాలా సంతోషకరం. ఇక్కడ నాయకులందరూ కూడా అభిమానంతో స్వాగతించడం, అంతేకాకుండా కార్యాలయాన్ని సందర్శించడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి నుంచి ప్రతి మండల కార్యాలయానికి, జిల్లాలోని మండల కార్యాలయానికి సందర్శించడం, గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి పార్టీ బలోపేతమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర జాతీయ సూచనల మేరకు పార్టీని ఇక్కడ బలోపేతం చేయడం లక్ష్యంగా కార్యకర్తలను కూడా మార్గనిర్దేశం చేయడంలో భాగంగా ఈరోజు ఈ నియోజకవర్గ పర్యటనకు రావడం జరిగింది. ఇంతేకాకుండా ఇక్కడ పర్యటన ముఖ్య ఉద్దేశం కూడా మండలాధ్యక్షులందరినీ నూతనంగా నియమించడం, వారి పరిచయ కార్యక్రమం, వారిని స్థానిక ఎమ్మెల్యే గారికి పరిచయం చేయడం, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఏవైతే ఈ నియోజకవర్గ పరిధిలో దేవాలయ కమిటీల్లో కానీ మార్కెట్ యార్డ్ కమిటీల్లో కానీ మనకు అవకాశం ఉన్న అన్ని రకాల అర్హులందరికీ కూడా న్యాయం చేసే విధంగా రాష్ట్ర పార్టీ నుంచి సూచన మేరకు వారిని కూడా కలిసి అర్హుల లిస్టు ఇవ్వడం, అంతేకాకుండా గ్రామ గ్రామాన BJPని బలోపేతం చేయడానికి స్థానిక నాయకులతో అలాగే వివిధ క్షేత్రాల నాయకులను కూడా కలిసి వారి సూచనలు తీసుకొని పార్టీకి నంద్యాల జిల్లాను కంచుకోటలాగా తయారు చేయడమే ఒక లక్ష్యం పెట్టుకున్నాం. అందులో భాగంగా అందరి సహకారం, పెద్దలందరి సూచనలు సలహాలు తీసుకుంటూ వారిని గౌరవించుకుంటూ యువతను పార్టీ వైపు ఆకర్షించేలాగా చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాం. తప్పనిసరిగా నంద్యాల జిల్లాను రాష్ట్రంలోనే భారతీయ జనతా పార్టీ కంచుకోటగా చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
మదన్న నాయకత్వం, మదన్న నాయకత్వం.